శ్రీ గురుభ్యో నమః. జై గురుదత్త. శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. గురుగారి ఆశీస్సులతో ములుగు సిద్ధాంతి గారు, అదేవిధంగా గణపతి పీఠం నుంచి మనం ఉన్నాము. ఈ రోజున గురుగారి ఆశీర్వచనంతో ఆయన చేతుల మీదుగా hindu dharmam channel మరియు టీవీ ఫైవ్ వారు సమర్పించినటువంటి పంచాంగాన్ని ఆవిష్కరింపజేయడం అనేది జరిగింది. పంచాంగకర్తగా గురుగారి ఆశీర్వచనంతో ఈ సంవత్సరాన్ని ప్రారంభిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా స్వామివారి అనుగ్రహం మనందరికీ ఉండాలి. తెలుగు రాష్ట్రాల వారు, అదేవిధంగా దేశ విదేశాలలో ఉన్న తెలుగు వారందరూ కూడా ఈ సంవత్సరం గురువుల ఆశీర్వచనంతో అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వే జన సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.